K K nine news కి స్వాగతం. వరంగల్ జిల్లాలో ఓ విద్యార్థిపై ఉపాధ్యాయుడు కర్కశంగా వ్యవహరించిన ఘటన వెలుగులోకి వచ్చింది. రెండు నిమిషాలు క్లాస్కు ఆలస్యంగా వచ్చాడని విద్యార్థిపై ఉపాధ్యాయుడు తన ప్రతాపాన్ని చూపించాడు. నర్సంపేట పట్టణంలోని సోషల్ వెల్ఫేర్ బాలుర హాస్టల్లో విశాల్ అనే విద్యార్థి తొమ్మిదవ తరగతి చదువుతున్నాడు. అదే హాస్టల్లో ఫుడ్ కమిటీ సభ్యుడిగా ఉన్న ఆ విద్యార్థి శనివారం హాస్టల్లోని వంటశాలకు వెళ్లి తరగతి గదిలోకి వెళ్లాడు. క్లాస్ ప్రారంభమై రెండు నిమిషాలు ఆలస్యంగా రావడంతో ఉపాధ్యాయుడు లక్ష్మయ్య విద్యార్థి విద్యా విశాల్ను వీపుపై తీవ్రంగా వాతలు వచ్చేలా కొట్టాడు. విద్యార్థిపై పిడిగుద్దులు గుద్దుతూ చితకబాదినట్లు తోటి విద్యార్థులు, ఉపాధ్యాయులు తెలిపారు. విషయం తెలుసుకుని తల్లిదండ్రులు స్కూల్కు వెళ్లారు. ఉపాధ్యాయుడు అందుబాటులో లేడు, లీవ్ పెట్టినట్లు వెళ్లినట్లు ప్రిన్సిపల్ తెలిపారు. ఈ ఘటనపై పాఠశాల యాజమాన్యం పొంతనలేని సమాధానం చెబుతుంది అని విద్యార్థి తల్లిదండ్రులు అన్నారు. విద్యార్థిని చితకబాదిన ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలి అని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
తోలేయడానికి ఇక్కడ కొట్టమనే తోలుతాం అన్నట్టు హాస్టల్. మిగతా పేరెంట్స్ కూడా అందుకే తోలుతాను.
మీరు సార్ని కలిసారా?
సారు లేడు, మేము వచ్చేసరికి వెళ్ళిపోయిండు, ఇంకా ఆయన డ్యూటీ అయిపోయింది.
ఇప్పుడు ఏం కావాలంటాను?
నా కొడుకు ఏం తప్పు చేస్తే కొట్టిండు, దేనికి కొట్టిండు, దానికి కావాలి నాకు రీజన్. ఆయన ఎందుకు కొట్టిండు? అల్లరి చేసిండా, లేకుంటే ఏమైనా హోంవర్క్ పెండింగ్ పెట్టిండా, ఏమైనా చదవకుండా కొట్టినవా, దేనికి కొట్టినవు, ఏ కారణంతో కొట్టినవా, నాకు ఆ కారణం కావాలి. నువ్వు కింద పడేసి కడుపులో గుద్దే అంత తప్పు ఏం చేసిండు నా కొడుకు? ఏం తప్పు చేసిండు? ఏం తప్పు చేస్తే నా పేరెంట్స్ పిలిపియాలి. నువ్వు ఎంత
అంగిప్పి ఇట్లా డొక్కలు గుద్దిండు, ఇష్టం ఉన్నట్టు కొట్టిండు, బాధలు పడ్డాయి, బాగా కొట్టిండు, ఏడ్చిండు.
సరే
ఏడ్చినా కూడా ఊరుకున్నాడా?
ఎన్నో తరగతి మీరు?
Ninth ninth class.
ఏ సార్ మిమ్మల్ని కొట్టింది?
లక్ష్మీ సార్. లక్ష్మీ.
బాగా కొడతాడు అందరు?
కొడతాడు.
కొడతాడు,
బాగానే కొడతాడు, బాగానే కొడతాడు.
అందరినీ
అందరినీ.
మా క్లాసులో
వాడు ఒకసారి లేట్ వచ్చింది పొద్దుగా,
రెండు నిమిషాలు లేట్ వచ్చింది.
లేట్ వస్తే సార్ సార్ ఆపింది సార్ అంటే, ఏ సార్ నా పీరియడ్ నువ్వు ఎందుకు లేట్ వస్తావు అని చెప్పి సార్ కొట్టిండు.
అంతేనా? ఏం తప్పు లేదు నా కొడుకు.
ఇద్దరు బాగా కొట్టిండా?
వాడు మినిట్స్ అయితే లేట్ వచ్చింది.
బాగా కొట్టిండా?
బాగా అంటే చాలా బాగా.
ఎన్నో వాతలు చూడన్నాను ఎట్లా వచ్చిందో. చెప్పడానికి కింద పడితే రేపు నీకు జరుగుతుంది.
లక్ష్మీ సార్.
లక్ష్మీ సార్
అని అన్నాడు. అన్నుడితోనే సార్ నేను మెస్ లీడర్ అని చెప్పిండు. ఇన్లే అంగిప్పిండు, పట్టపడి తడిచిండు. కొట్టినాక అయినా వాడు కింద పడ్డా కూడా ఆలే, చెండు మెంటి చచ్చిండు ఐదు చేతులని. మళ్ళీ కట్టనుగా కొట్టిండు, మళ్ళీ డొక్కలు గుద్దిండు, ఏడుతాంటే కూడా ఆగలే. అంగిప్పి మరి కొట్టినా కొట్టిండు, వాడు ఏడుతాను కూడా ఇంకా వాడు ఇంకా ఏడుతాను ఇంకా కొడతాను తప్ప ఆగుతున్నాడు.
సార్ బిహేవియర్ ఎట్లుండేది అంత?
కోపం లక్ష్మీ సార్.
సార్ పేరు ఏం పేరు?
ఎప్పటికి కొడుతూనే ఉంటాడు
అందరినీ.
చెప్పు.
అంగిప్పిండు అంటే ఫస్ట్.
సారే ఇప్పిండా అంగి?
అంగిప్పి సారే అంగి ఇప్పిన తర్వాత సారు ఇక వీడు వంగమంటే వంగుతలే అని చెప్పి కొట్టించి కొట్టిండు. ఇక సార్ సారే కొట్టిండు, బాగా కొట్టిండు.
అంగిప్పి కొట్టిండా?
లాస్ట్ మా సార్.
విద్యావిష నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను.
అవసరమే లేదు, నువ్వు భయపడకు అసలు దేనికి కూడా.
నన్ను సారు ఈ ఈ నెల మెస్ లీడర్ ఉంచిండు. ఉంచితే నేను మెస్ లీడర్ దగ్గర అక్కడ సామాన్ ఇచ్చి రెండు టూ మినిట్స్ లేట్గా వచ్చిన. నాకన్నా ముందు టూ మినిట్స్ ముందే వచ్చినాడు సార్. అప్పుడు నేను లేట్గా వచ్చినందుకు నన్ను కొట్టిండు.
చేతులు కొట్టిండు?
చేతితో.
చేతులు ఎంతగానో తాకినా
మా బాబు ఇంటి ఇంటి దగ్గరకు వచ్చిండు. ఎందుకు వచ్చినావు నాన్న అంటే, నన్ను బాగా కొట్టిండమ్మా, నేను రెండు నిమిషాలు లేటుగా పోయినందుకు నన్ను బాగా కొట్టిండు అంటే, నువ్వేమన్నా అన్నావా నాన్న, హోంవర్క్ ఇట్లా చేయలేదా, లేకుంటే హోంవర్క్ పెండింగ్ ఇట్లా పెట్టినా ఏమన్నా అయిందా అంటే, నేనేం లేదమ్మా, మిస్ లీడర్ని కదా, రెండు నిమిషాలు లేటుగా పోయినందుకే నన్ను బాగా కొట్టిండమ్మా, కడుపులో కొట్టిండు, ఇక మొత్తం బాగా కొట్టిండమ్మా అని, నేను ఉండనమ్మా హాస్టల్లో, నన్ను బాగా కొట్టిండు, నేనేం తప్పు చేయలేదమ్మా అని అని బాగా ఏడిచిండు. ఏడవంగానే నేను మా సార్కి ఫోన్ చేసిన. ఆయన పోయి ఇక నేను సార్కి ఫోన్ చేస్తానని సార్కి కాల్ చేసిండట. సార్ నేను అడుగుతా సార్ ఏదైందా అని సార్ అన్నాడట. అంటే ఇంతగానం కొట్టిండు సార్, కడుపులో కూడా గుద్దిండు. నా కొడుకు ఏదన్నా తప్పు చేస్తే పేరెంట్స్కి ఇంటిమేషన్ ఇవ్వాలి.
హర్షిత్ పొద్దున ఎగ్జామ్ పెడతానికి వచ్చిండు సారు. వాడు రెండు నిమిషాలు లేటుగా వచ్చిండు. మెస్ లీడర్ వాడు. వాళ్ళు లేటుగా వచ్చేసరికి అందరూ అప్పుడే వచ్చారు. క్లాసులో లేని వాళ్ళు అందరినీ తీసుకొని రమ్మన్నాడు. వాడు వచ్చిండు. అందులోపు వానితో పాటు నాకు ముగ్గురు నలుగురు వచ్చారు. అందరినీ రెండు రెండు కొట్టించి పెట్టిండు. వాడిని ఒక్కనే గట్టిగా కొట్టిండు, అంగిప్పించిండు, కట్టెతోటి కొట్టిండు, డొక్కలో గుద్దిండు, తన్నిండు కాలుతోటి, మా వాళ్ళతో కూడా కొట్టించిండు, మా క్లాస్ వాళ్ళతో కూడా కొట్టించిండు.
ఆ పిల్లగాన్ని అట్లా బాగా అందరిని కొడతాడు ఆయన.
కొట్టకుండా మళ్ళీ వాళ్ళని కొడుతుంది.
మళ్ళీ ఇప్పుడు ఒకవేళ మేము కొట్టకపోయినాం అనుకో గట్టిగా, మళ్ళీ మమ్మల్ని కొడతాడు కట్టెలతోటి.
అందరిని కొడతాడు ఆయన. అందరిని కొడతాడు ఎప్పటికి రోజు.
రాహుల్ గాంధీ
చదువు మంచిగా చెప్తాడా అసలు?
చెప్తాడు,
ఆ? అందరి పిల్లలు బాగా వేధిస్తుంటాడు, కొడుతుంటాడు.
కొడతాడు.
ఉదయశ్రీ స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ చదివేటప్పుడు ఫీజు లేటుగా కడితేనే.
ఎక్కడ గుద్దాడు? డొక్కల్నా?
నీకేమున్నదిరా?